మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తి చూపిస్తే దానికి ఈ తెలుగుదేశం ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్కి ఈరోజు తెరదించారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పుకోలేనటువంటి ఈ ప్రభుత్వం దానిని డైవర్షన్కి పాల్పడి యాదవులను అవమానించారని, బీసీలను అవమానించారని ఈరోజు డైవర్ట్ పాలిటిక్స్కి తెరలేపి రాష్ట్రంలో ఎక్కడైతే బీసీ నాయకులు ఉంటారో ఆ బీసీ నాయకుల చేత ప్రెస్ మీట్లు పెట్టించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు ఈ ప్రభుత్వాన్ని నేను సూటిగా కొన్ని ప్రశ్నలు అడుగుతా, వారికి సమాధానం చెప్పగలరా? ఈరోజు మాటకొస్తే యాదవులు యాదవులని ఆ రోజు జరిగిన పత్రికా సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు మాటల సందర్భంలో వాడు అన్నాడని చెప్పి దానిని ఈరోజు యాదవ జాతినంతా అవమానించారని చెప్పి మాట్లాడుతున్నారే. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నెన్ని మాటలు మాట్లాడారు. చంపేస్తామంట్రి, నరికేస్తానని ఆ రోజున్నటువంటి ప్రతిపక్షంలో చంద్రబాబు నాయుడు కావచ్చు, అలాగే నారా లోకేష్ కావచ్చు, అలాగే సీనియర్ నాయకులు అని చెప్పుకున్నటువంటి బుచ్చి చౌదరి లాంటి వ్యక్తులంతా కూడా అనేక మాటలు దుర్భాషలాడినప్పుడు ఎక్కడికి పోయింది ఇదంతా? ఈరోజు గుర్తొచ్చాయి ఇవన్నీ. అదే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో రజకుల్ని, నాయ బ్రాహ్మణుల్ని తోలు తీస్తా, తాట తీస్తా అని చెప్పి మాట్లాడినప్పుడు దానికి నిలువెత్తు సాక్ష్యం ఆ రోజు పత్రికల్లో కూడా రావడం జరిగింది. పత్రికల సమక్షంలోనే ఆ రోజు మాట్లాడినప్పుడు ఆ రోజు బీలే బీసీలని అవమానం పరచలేదా? ఆ రోజు ఈ బీసీ నాయకులంతా ఏమైపోయారని చెప్పి సందర్భంగా నేను అడుగుతున్నా. అలాగే ఏపీ చరిత్రలో చంద్రబాబు నాయుడు దగ్గర దగ్గర నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు ఎక్కడైనా బీసీలకు సంబంధించి రాజ్యసభ సీటు ఒకటైనా ఇచ్చారా అని సందర్భంగా అడుగుతున్నా.
అదే జగన్మోహన్ రెడ్డి గారు బీసీల పక్షపాతి, బీసీలకి చెప్పిన మాట అన్ని కూడా నెరవేరుస్తూ చెప్పని కూడా ఈరోజు తిరుపతి మేయర్ కావచ్చు, విశాఖపట్నం మేయర్ కావచ్చు, ఈరోజు ఈ రెండుటిని యాదవులకి కేటాయించి ఆయన మేయర్గా చేస్తే, అదే ప్రభుత్వం మారిన వెంటనే ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఇద్దరిని అవమానకర రీతిలో పదవి నుంచి తొలగించినటువంటి నీచ చరిత్ర ఈ తెలుగుదేశం ప్రభుత్వం కాదని సందర్భంగా అడుగుతున్నా. ఇవన్నీ ఏదో మేము చెప్పే మాటలు కాదు, వాస్తవ సత్యాలు ఇవన్నీ. ఒకసారి మనం, నేను ఈరోజు మాట్లాడే ప్రతి మాట వాస్తవం అని చెప్పి సందర్భంగా నేను తెలియపరుస్తున్నా. కాదని చెప్పగలే చెప్పగలిగే దమ్ము ధైర్యం తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులకు ఉందని సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. దాంతోపాటు ఈరోజు బీసీలని రాజకీయ రాజకీయాలకు వాడుకోవడం, ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని చెప్పుకొని ఎన్నికల తర్వాత వాళ్ళ అవసరాలు, ఎన్నికల్లో ఓట్లు వేయించుకుని అవసరాలు గడుపుకున్న తర్వాత అదే బీసీలకి అన్యాయం చేయడం చంద్రబాబు నాయుడికి వెన్నతో పెట్టిన విద్య లాంటిదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ఒకసారి మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల జరిగిన ప్రెస్ మీట్లో సేవ్ the A P అనే పరిస్థితి ఉంది రాష్ట్రంలో అని, దానికి సంబంధించి ఏదైతే ఈ కూటమి ప్రభుత్వంలో పెరిగిపోయినటువంటి అవినీతి, భూదోపిడీ, ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ, తిరుమల లడ్డు, కల్తీ మద్యం, వాటితో పాటు పరకామణి కేసు, వాటితో పాటు అక్రమ కేసులతో వేధింపులు, అలాగే ఈ రెడ్ బుక్ రాజ్యాంగంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గొంతెత్తితే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి ఇబ్బందులు పెడుతున్న విషయాలన్నింటి మీద జగన్మోహన్ రెడ్డి గారు పత్రికా సమా సమావేశంలో వివరిస్తే వాటికి సమాధానాలు చెప్పలేక, వాటికి సమాధానాలు చెప్పే ధైర్యం లేక దీనిని డైవర్షన్కి తీసుకొచ్చి గోపీనాథ్ జెట్టి అనే వ్యక్తిని వాడు అని అన్నాడు కాబట్టి యాదవులంటే చిన్న చూపు, బీసీలంటే లెక్కలేదు జగన్మోహన్ రెడ్డికి అని చెప్పి ఈరోజు ఒక డైవర్షన్ పాలిటిక్స్ లేకి తెచ్చిన మాట వాస్తవమా కాదా అని ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. ఈరోజు ఒక్కసారి మనం బీసీల గురించి మాట్లాడుకోవాలంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి హయాంలో బీసీలకు ఏం చేశారు, చంద్రబాబు నాయుడు దాదాపుగా పదమూడేళ్ళు అతను ముఖ్యమంత్రిగా ఉన్న సమయం కావచ్చు, ఇప్పుడున్న సమయంలో కావచ్చు, బీసీలకు ఏం చేశారని దాని మీద చర్చకు మీరు సిద్ధమని సందర్భంగా మేము అడుగుతున్నాం. అయితే బీసీలను తెలుగుదేశం పార్టీ రాజకీయ అవసరాలకు వాడుకుంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బీసీలకి చెప్పిన మాటకు కట్టుబడి చెప్పనివి కూడా అనేక రాజ్యాంగబద్ధమైన పదవులు ఇచ్చి బీసీలకి సముచితమైన స్థానాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకు ఇవన్నీ మాటలు ఊరికే మాట చెప్పడం కాదు, ఈరోజు నేను వాస్తవంగా మాట్లాడుతున్నా. తిరుపతి మేయర్ని చూస్తే డాక్టర్ శిరీష గారిని తిరుపతి మేయర్గా జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టి గెలిపించి ఆయన మేయర్ని చేస్తే, ప్రభుత్వం మారిన వెంటనే అవమానకర రీతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లందరినీ కూడా కొనుగోలు చేయడం, బెదిరించడం, భయపెట్టడం, ప్రలోభ పెట్టి వారందరినీ మీరు మీ పార్టీలోకి చేర్చుకొని అవిశ్వాసం పెట్టి వాళ్ళని మార్పించినటువంటి నీచ చరిత్ర తెలుగుదేశం ప్రభుత్వం ఉందని సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే వైజాగ్ సంబంధించి మేయర్ వెంకట వైజాగ్ మేయర్ని కూడా వెంకట కుమారిని, ఆమెను కూడా యాదవ కులానికి సంబంధించిన మేయర్ అయితే ఆమెను కూడా అదే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి ఈ కార్పొరేటర్లందరినీ కూడా భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి ఆ రోజు ఆమెను కూడా మేయర్ పదవి నుంచి తొలగించినటువంటి నీచమైన వ్యక్తులు మీరు. మీరా బీసీల గురించి మాట్లాడే స్థాయి మీకు ఉందా అని సందర్భంగా నేను మాట్లాడుతున్నా. అలాగే ఉత్తరాంధ్రలో ఎప్పుడైనా ఉత్తరాంధ్రలో ఎవరికైనా ఎమ్మెల్సీలు ఇచ్చినటువంటి చరిత్ర బీసీలకి తెలుగుదేశం పార్టీకి ఉందా? ఉత్తరాంధ్రలో ఓట్లంతా బీసీల ఓట్లంతా వేయించుకుంటారు, వాళ్ళకైతే ఏమీ చేసే పరిస్థితి లేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉత్తరాంధ్రలో బీసీలకి రెండు ఎమ్మెల్సీలు ఇచ్చారు. అలాగే కడప యాదవ్కి ఒక ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది. ఇట్లా రాజ్యసభలో చూస్తే నలుగురు బీసీలకి ఆర్ కృష్ణయ్య, బీదా మస్తాన్ రావు, మోపిదేవి వెంకటరమణ, అలాగే పిల్లి సుభాష్ చంద్రబోస్, ఈ నలుగురికి నలుగురికి ఎమ్మెల్సీలు రాజ్యసభ సభ్యులుగా చేసినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కాదా ఆ రోజు అని సందర్భంగా అడుగుతున్నా. ఏదైతే ఈరోజు మాట్లాడినటువంటి వ్యక్తులని బీసీల మీద కపట ప్రేమ చూపిస్తూ ఈరోజు రాజకీయ అవసరాలకు వాడుకుంటూ రాజకీయ పత్రికా సమావేశాలకు బీసీలను వాడుకొని ఈరోజు మాట్లాడుతున్న వ్యక్తుల్ని ఇది వాస్తవం కాదా? మీరేమన్నా గతంలో మీరు ఎవరన్నా రాజ్యసభకి బీసీలని పంపించారా? మీరు రాజ్యసభకు పంపాలంటే సూట్ కేసులు, ఖరీదైన కారుల్లో ఉండే వాళ్ళని మీరు రాజ్యసభకు పంపితే ఇక్కడ బీసీలలో బీసీల సంక్షేమం కోసం, బీసీలకి ఉన్నతి కోసం, బీసీల అభ్యున్నతి కోసం పాటుపడేటువంటి వ్యక్తుల్ని గుర్తించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి రాజ్యసభ టికెట్లు ఇచ్చి రాజ్యసభకి పంపించినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వాటితో పాటు ఈరోజు తిరుమల తిరుమల ప్రసిద్ధ పుణ్యక్షేత్రం, ఎన్నో సంవత్సరాలుగా తిరుమలలో సన్నిధి గొల్ల అనేది ఉన్నది. దానిని చంద్రబాబు ప్రభుత్వం ఆపేస్తే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఆ సన్నిధి గొల్లని పునరుద్ధరించిన మాట వాస్తవా కాదా? దాంతోపాటు గొల్ల మండపం ఎన్నో ఏళ్లుగా దశాబ్దాల చరిత్ర కలిగిన గొల్ల మండపాన్ని పగలగొట్టాలని చెప్పి మీరు చూస్తే దానిని ఆపించినటువంటి పరిస్థితి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాదా? దీనికి మీ మంత్రి ఈరోజు మీ దగ్గర ఉన్నటువంటి మంత్రి, అప్పుడు మా దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యే పార్థసారథి నిలువెత్తు సాక్ష్యం అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దాంతోపాటు ఈరోజు యాదవులు కావచ్చు, ఆ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా నిలబడటానికి ప్రధాన కారకుడైనటువంటి యనమల రామకృష్ణుడు యనమల రామకృష్ణుడు ఈరోజు ఆయనకి అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితి ఉందా అని ఈ సందర్భంగా అడుగుతున్నా. ఎందుకంటే యాదవులని బీసీలని మీ రాజకీయ అవసరాలకు వాడుకుంటారే తప్ప మీరు యాదవులు కావచ్చు, బీసీలకు కావచ్చు, వాళ్ళ సంక్షేమాన్ని ఏ రోజు పట్టించుకున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ గా ప్రభుత్వం మీద అనేక ఇబ్బందులు, ప్రభుత్వం నడుపుతున్నటువంటి అనేక కార్యక్రమాల మీద ఆయన పత్రికా సమావేశం పెట్టి మాట్లాడడం జరిగింది. వాటికి వివరణ ఇవ్వండి. వాటికి వివరణ ఇచ్చే ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలకు ఉందా ఆ ధైర్యం ఉందా? ఉంటే మాట్లాడించండి, వాళ్ళకి సమాధానం చెప్పించండి. ఆయన అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానాలు చెప్పించే పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వం దగ్గర, ఈ కూటమి ప్రభుత్వం దగ్గర లేదని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాం. దాంతోపాటు పరకామణి కేసు సంబంధించి రాజీ చేయడం సరైన పద్ధతి కాదని మాట్లాడారు, రైట్. దాంతోపాటు అలాగే ఏదైతే గుడి సంబంధించి మన పరకామణి కేసుకు సంబంధించి రాజీ చేయడం కరెక్ట్ కాదు అని మాట్లాడేటువంటి వీళ్ళు సాక్షాత్తు ఎమ్మెల్యే అప్పన్న గుడికి సంబంధించి ఇరవై ఏడు లక్షల రూపాయల సెటిల్మెంట్ చేసిన మాట వాస్తవమా కాదా? మరి దాని మీద సమాధానం చెప్పగలరని చెప్పి సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. ఏది ఏమైనా ఈ రాష్ట్రంలో ఒక్కటైతే చెప్పగలం, బీసీలకి ఈరోజు అంతో ఇంతో న్యాయం జరిగిందంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తప్ప తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో కానే కాదని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన హయాంలో మాలాంటి ఎంతో మందిని ఈరోజు మాకు రాజకీయ భిక్ష పెట్టి ఈరోజు మమ్మల్ని రాజకీయ పదవులు ఇచ్చి ఈరోజు మాకు ఈ యొక్క స్థాయికి రావడానికి కూడా ఆయన హయాంలోనే మేమంతా కూడా ఎదగడం జరిగింది. దాంతోపాటు అనేక మంది ఈరోజు గతంలో రాజకీయాల్లో ఉండి పదవులు లేనటువంటి వ్యక్తులందరూ కూడా హక్కులు చేర్చుకొని వాళ్ళకందరికీ ప్రాధాన్యత ఇచ్చి వారికి పార్టీ పదవులు కావచ్చు, దాంతోపాటు ఏదైతే రాజ్యాంగబద్ధమైన వారి అర్హతను బట్టి వారి యొక్క పరిస్థితులను బట్టి రాజ్యాంగబద్ధమైన పదవులు కూడా వాళ్ళని ఎంపిక చేసి వాళ్ళని శాసన మండలికి, అలాగే రాజ్యసభకి, అలాగే అసెంబ్లీకి కూడా పంపించడం జరిగిందని సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఇంకొకసారి ఏదైతే బీసీల గురించి, యాదవుల గురించి మాట్లాడేటువంటి ఈ నాయకులు ఒకసారి ఆత్మ విమర్శ చేసుకోవాలి. ఒకసారి ఆత్మ విమర్శ చేసుకొని ఎవరికి ఏం జరిగిందని చెప్పేసి ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దాంతోపాటు ఒక్క విషయం మాట్లాడుతూ మన నెల్లూరు జిల్లాకు సంబంధించి ఈ నెల్లూరు జిల్లాలో ఈ జిల్లా ఏర్పడిన తర్వాత ఎంతో మంది మంత్రి పదవులు అనుభవించారు. అనేక కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అలాగే తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఈ యొక్క రెండు పార్టీల్లో ఈ రెండు ప్రభుత్వాల్లో ఏ రోజైనా ఒక్క బీసీకి మంత్రి పదవి ఇచ్చినటువంటి చరిత్ర ఉందా అని సందర్భంగా అడుగుతున్నా. ఈరోజు ఈరోజు మేము మేము గంటాపదంగా చెప్పగలం. ఎందుకంటే అనిల్ కుమార్ యాదవ్ అనే ఒక బీసీని ఈరోజు ఈ నెల్లూరు జిల్లాలో మంత్రి పదవి ఇచ్చి వెన్ను తట్టి ప్రోత్సహించి ఈరోజు ఒక స్థాయి గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, కాబట్టి ఏది ఏమైనా బీసీలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే న్యాయం జరిగిందని సందర్భంగా తెలియజేస్తున్నా. బాగా వచ్చిందా?